నాకేమవుతావు?
నీకు కూడా అన్నయ్యే, నీకు కూడా అన్నయ్యరా.
ఏదో ఇది నాకు అన్నయ్యనే, నువ్వేటవుతావు?
ఆ చెల్లి.
ఇది నాకు చెల్లె.
ఆ
చెల్లమ్మ
చెల్లి పట్టించుకుంటావా?
నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మ, నీకు నచ్చినోడితో పోవచ్చే చెల్లమ్మ, నీకు నచ్చకపోతే ఉంచుకుంటానే చెల్లమ్మ.
ఒరేయ్ ఉంచుకోరా, కళ్ళు పోతారా దాని ఇక్కడికి. నా కొడక పెద్ద బుల్రోడ్లో కొన్నారు, తొయ్యలేకపోతాడు మా అన్నయ్య.
ఏమి
ముందు కాకుండా వెనక్కి వెళ్తారు అన్నమాట.
నాకు భయము
మరే
కాదమ్మా, నాకు భయం వేసేస్తుంది మీ ఇద్దరు.
భయం వేసేస్తున్నా, అలాగే వెనక్కి వెళ్ళిపోకూడదు, ముందరే ఉండాలి.
ఆ ముందుకే ఉండాలి. సరేగానమ్మా, ఏమి ఎందుకు ఆపుతాను?
ఒరే బాగానే ఉందిరా, చెల్లి అన్నావు, చెల్లి అంటే బాగానే ఉంది.
అవును,
నచ్చినోడితో వెళ్ళిపోయామ్మా, నచ్చకపోతే ఉంచుకుంటున్నాం మీట్రా.
తెలుగు తెలుగు తక్కువ దద్దమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా, నీకు నచ్చినడితో నిలుపోవచ్చే చెల్లమ్మా, నీకు నచ్చకపోతే ఉంచుకుంటానే చెల్లమ్మా. అంటే మీరు అపార్థం చేసుకోకండి.
ఏరా అందముడైనా
ఇప్పుడు ఏ అందముడైనా అప్పుదలని పెంచి పెద్ద చేసి ప్రయోజనాలు చేస్తాడు.
చేస్తాడు.
ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపిస్తాడు.
అవును
ఒకవేళ అలాగైతే okay, well and good. In case ఈ మధ్యలో ట్రెండ్ మారింది కదా, ఎవరినో చూసుకొని
మారింది కదా. ఏయ్ మేము అలాంటి వాళ్ళం కాదురా.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఎల్ఎం చేసుకొని వెళ్ళిపోయినారు అనుకో, లవ్ మ్యారేజ్ అమ్మాయి చేసుకొని వెళ్ళిపోతే సమస్య లేదు, మరి కట్న కానుకలు ఏంటి అవసరం లేదు.
వెళ్ళమంటే వెళ్ళిపోతే అవసరం లేదనమాట.
ఒకవేళ ఇంకా దాని దరిద్రం మన దరిద్రం పని చాలక ఇంకా ఇంట్లోనే ఉందనుకో, మీరు అంతా మరి అప్పుదలని రోడ్డు మీద పారేస్తాడండి, అప్పుడు ఉంచుకోడా?
చాలుగా ఇంట్లోనే ఉండిపోయింది అనుకో, పారేసుకుంటాడు. దాన్ని ఉంచుకోవడం అన్నారా, పెంచుకోవడం అంటారు.
అంటే జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్.
అలా అంటే అబద్ధం చేసుకుంటారు కుర్రోళ్ళు.
మా కుర్రోళ్ళకి అర్థమైపోద్ది కాన్సెప్ట్.
ఆ అర్థం నీలాంటి దేశముద్రలే వాళ్ళు కూడా.
ఆ లెటిల్తోటి అర్థం చేసుకోగలరు. మీ ఆడవాళ్ళలాగా ఆడమా ఆడవారి మాటలకు అర్థాలే వేరన్నట్టు కుర్రోళ్ళు కూడా మీనింగ్స్ అప్పటికప్పుడు మారిపోతాయి అన్నమాట.
అవునులే కానీ
మీకేం భయం లేదు. సరే, మొత్తానికి ఈడు అన్నయ్య, అందుకే స్టేజ్ మీద వరుసలు మారిపోవాలా, అలాగైతే బుర్రకథ బాగుంటది.
అనియా. అవునా గురుగారు, మరి మీరు నాకేమవుతారు?
ఆ ఏమవుతాను బావా?
ఏమవుతావు? బావా బావా బావా.
అది
ఏరా అలా అవుతున్నావు?
నువ్వు మీద టచ్ చేస్తే
ఏటా ఏటా
హుషారు హుషారు. అవునమ్మాయి,
నీకు సాకు కొట్టిందేమో అనుకున్నాను నేను.
కరెంట్ కాదు, అలా కరెంట్ షాక్ పెట్ట అంటే ఒకసారి కరెంట్.
హుషారు కరెంట్.
అవునమ్మాయి.
ఓకే అనియా.
సరే, మొత్తానికి ఈ అన్నయ్య ఈ ఊర్లో తప్పు చేశాడు.
ఏరా?